Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే అన్నదాతలు అత్యధికంగా ఇబ్బంది పడేటువంటి ఒక విషయం ఏంటంటే మన పొలాలకు మందు స్ప్రే చేయడం విషయంలోనైతే చాలా ఇబ్బంది ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి వీడియోనే ఈరోజు మన వీడియోనైతే కొంచెం లెంత్గా ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే చూడండి, తప్పకుండా మీకు అయితే నచ్చుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే మనం తీసుకున్నటువంటి తైవాన్ స్ప్రేయరు ఫోర్ స్ట్రోకు. మనం పంపు తీసుకున్నప్పుడు ఆ షాప్ అతను ఏం చెప్పాడంటే, అన్న మినిమము ఒక రెండు లీటర్ల పెట్రోల్ అయిపోయే వరకు అయితే కూలింగ్ అయితే పెట్టమని చెప్పేశాడు. సో మనము అదేవిధంగా దానికైతే కూలింగ్ అయితే పెట్టేశాము. ఇదే మనం తీసుకున్నటువంటి Gaja hitech agro Taiwan four stroke sprayer అన్నమాట. సో మనకు ఈ బాక్స్లో మనకు ఆ స్ప్రేయర్తో పాటుగా ఇంకా కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. మెయిన్గా మనకి ఏంటంటే ఈ తైవాన్ స్ప్రేయర్కు ఈ గన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మామూలుగా మనము పైపు ఏదైతే మనం పైపు తీసుకున్నాం కదా, పైపు పెట్టి కొట్టుకున్నా లేకుంటే నార్మల్గా మనం జబ్బకేసి కొట్టుకున్నా కూడా ఈ యొక్క గన్నుతోనే మనం కొట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. దీంతో పాటుగా మనకి ఏంటంటే ఇంకొక రెండు ఎక్స్ట్రా గన్నులు కూడా ఇవ్వడం జరిగింది. అవేంటి అని ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇది ఇంకొక గన్ అన్నమాట. ఈ గన్ అయితే మనకు పైపుకు అటాచ్మెంట్ చేయడానికి అయితే వీలుండదు. మామూలుగా మనకి ఏంటంటే స్ప్రేయర్కు అటాచ్ చేసుకొని మాత్రమే మనం ఇట్లా భుజానికి వేసుకొని కొట్టుకునేటప్పుడు మాత్రం యూజ్ అవుతుంది. దీనికి ఏంటంటే ఈ యొక్క గన్నుకు ఆ మూడు స్ప్రేయర్లు ఇచ్చారు అనమాట. మూడింటి కాడ మనకు అది స్ప్రే రావడం జరుగుతుంది. చూడండి, ఇగో అక్కడ అక్కడ ఆ ముందుంది కదా, సో అక్కడ అన్నమాట. ఏంటంటే ఎక్కువ ఇది మనకు పత్తిలో కానీ లేకపోతే పొలంలో కూడా వాడుకోవచ్చు. కానీ పత్తిలో ఏంటంటే మనకు సాలు సాలు ఉంటాయి కదా, సో మనకి ఇట్లా సాలు చక్కగా మనం ఇట్లా పట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇంకా దీంతో పాటుగా మనకు ఇంకొన్ని అటాచ్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే మనకు ఆ పంపుకు ఉన్నటువంటి మీద క్యాప్ అన్నమాట. సో దాంతో పాటుగా మనకు ఈ కవర్లో చూసుకున్నట్లయితే మనకు వాచర్లు ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని కొన్ని వాచర్లు ఏంటంటే పోతే మనకు మళ్ళీ బయట కొనుక్కోకుండా కొంచెం ఎక్కువ అటాచ్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా మనకు ఆ స్ప్రేయర్కు నార్మల్గా మనకు బైక్ కదా ఉన్నట్టుగా ప్లగ్ ఉంటుంది కదా, సో ఆ ప్లగ్ ఎప్పుడైనా రిపేర్ అయితే తీసుకోవడానికి అని చెప్పేసి ఆ ప్లగ్ పాన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే చిన్న చిన్న ఆ లోపల మనకు ఉన్నటువంటి వాచర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మనకైతే ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పోతే మనమే వేసుకోనికి వీలుగా ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా మనం ఏంటంటే యాభై మీటర్ల పైప్ అయితే తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏం యూజ్ ఉంటుంది ఏంది అని చెప్పేసి అయితే మీకు పూర్తి వీడియో చూడండి. మీకు లాస్ట్ వరకు ఎండింగ్లో చూస్తే మీకే అర్థమైపోతుంది ఫ్రెండ్స్, ఈ పైప్ వల్ల ఏం లాభం, ఎట్లా లాభం, అన్నదాతలకు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. మనం ఇటు సైడ్ ఏమో ఆ పంపుకు అటాచ్మెంట్ చేసుకోవాలి, మనకు ఇంకో దిక్కున్నదేమో అదేమో మనకు గన్నుకు అటాచ్మెంట్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. చాలామంది అన్నదాతలు చేసేటువంటి తప్పు ఏంటంటే మనకు ఒక రోజు sprayer అనేది వాడుకున్న తర్వాతకి ఖచ్చితంగా మనం ఆయిల్ చేంజ్ అనేది చేయాలి. అందులో మా అంటే ఎంత పడుతుంది అంటే ఫార్టీ ఎంఎల్ పడుతుంది. ఒక చిన్న ఆ మూత మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఆ మూతలో సగం వరకు మాత్రమే మనకు ఆయిల్ అనేది అందులో పోయడం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే ఒకసారి ఆయిల్ పోసిన తర్వాతకి రోజు తరబడి కొడతారు. సో దానివల్ల మనకి ఏంటంటే మోటార్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో మోటార్ లైఫ్ అనేది తగ్గిపోతుంది. వెనక మనకు ఉంది కదా ఇంజన్, ఆ ఇంజన్ లైఫ్ అనేది మనకు తగ్గిపోతుంది. ఒక రోజు సరే మనము మినిమంలో మినిమం ఒక రెండు ఎకరాల పైన కొట్టుకున్నామంటే నెక్స్ట్ డే కనుక మనము మళ్ళీ స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనము ఆ ఆయిల్ను తీసేసి ఫ్రెష్ ఆయిల్ పోసుకున్నాం అనుకో, మనకి ఏదైతే ఇంజన్ ఉందో ఆ ఇంజన్ అనేది మనకు లైఫ్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు మొత్తం టోటల్ ఆయిల్ కూడా మనకు ఒక చిన్న కప్ అంత వెళ్ళింది. నెక్స్ట్ మనం అందులో పోసే ఆయిల్ కూడా ఒక చిన్న ప్యాకెట్, మామూలుగా మనం ఆ ఎక్సెల్ బండిలో పోస్తాం కదా, సో అంత ప్యాకెట్ పోసినట్టయితే సెట్ అయిపోతుంది. చూడండి, ఆ ఆయిల్ ప్యాకెట్ ఒకటి మార్చుకున్నట్టయితే మీకు ఇంజన్ యొక్క లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి పదిహేను రూపాయలు ఉంటుందండి. మా అంటే చిన్నపిల్లలు ఒక రెండు బింగోలు కొనుక్కున్నంత కాదండి. సో మనం అదొక ప్యాకెట్ డైలీ అంటే డైలీ అంటే మనం వాడుకున్నప్పుడు అలా చేంజ్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అది ఇంకొకటి ఏంటంటే మేము దీనికి మీదికి మనం వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్ పోసినప్పుడు డైరెక్ట్ మనకు మోటార్లో పడిపోతాయి. అట్లా పడకుండా ఏంటంటే చిన్నగా ఆ ప్లాస్టిక్ది ఒకటైతే వట్ట ముక్క లెక్క దానికి పైన సెట్ చేసినాం. మనం మీదికి వాటర్ పోసినప్పుడు ఏంటంటే దాని మీద పడేసి ఇటు కింద పడిపోతాయి, డైరెక్ట్ అందులో పడకుండా. ఎందుకన్నా అట్లా అంటే డైరెక్ట్ అందులో పడడం వల్ల ఏంటంటే ఇంజన్కు ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకు అది హీట్ ఉంటుంది కదా, హీట్ ఉండి అది నడుస్తూ ఉంటా అంటే మనం కొంతమంది ఏంటంటే డైరెక్ట్ వాటర్ పోతారు, వాటర్ పోసిన తర్వాతకి దాని మీద పడేసి ఇంజన్ యొక్క లైఫ్ అనేది దెబ్బతింటుంది. సో మనం డైరెక్ట్గా పొలం కాడికి అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు అయితే ఇది మా పొలము, ఇక్కడనే స్ప్రే చేయాలి.
నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక మొదలయ్యే
మనకు ఉన్నటువంటి ఫిఫ్టీ మీటర్ యాభై మీటర్ల పైపుకి అయితే మనం గన్నును అయితే అటాచ్మెంట్ చేశాను, దానికైతే ఫిట్ చేశాను. ఒక సైడ్ ఏమో మనకి ఇటు గన్నుకు ఫిట్ చేసుకోవాలి, ఇంకొక సైడ్ ఏమో మనకు అటు ఆ డబ్బా సైడ్ అయితే సైడ్కి అయితే ఫిట్ చేసుకోవాలి.
ఆ పైరగాలిని సెంపను తాకి ఈ నేల తల్లి పొట్ట సించుకొనొచ్చే రాజు నీవేనన్నా నీ చెమట.
మనకైతే పైపు ఇట్లా ప్యాకింగ్ చేసి వస్తుంది కదా, సో వాళ్ళు ఏంటంటే ఇష్టం ఉన్నట్టుగా చుట్టి మనకి ఇచ్చేస్తారు. మనం ఏంటంటే ఫస్ట్ దానికి డైరెక్ట్ మనం అటాచ్ చేసుకొని పంపు స్టార్ట్ చేసుకోవడం కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే పైపుని చాపుకోవాలన్నమాట. ఇట్లా సాపుగా చాపుకున్న తర్వాతకి ఆ తర్వాతకి మనము ఆ పంపును అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగానైతే అక్కడికి ఇక్కడికైతే మొత్తం చాపుకోవాలి. చాపుకున్న తర్వాతకైతే మనం పంపు స్టార్ట్ చేసుకుంటే ఏంటంటే మనకు స్ప్రే అనేది డైరెక్ట్ వెళ్ళిపోతుంది. లేకపోతే ఏమవుతుందంటే మనకి ఎక్కడ మలక పడ్డా కూడా టోటల్గా మనకు ఇంజన్ మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది అన్నమాట.
భూతల్లి ఎదలో కదలిక మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ.
ఎక్సెల్ మీదికైనా పెట్టి స్టార్ట్ చేయి.
మనకు ఈ విధంగా తైవాన్ స్ప్రేయర్తో స్ప్రే చేయడం వల్ల మనకు చాలా రకాల లాభాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే అన్నదాతలకైతే చాలా వరకు శ్రమ అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి డబ్బా భుజానికి వేసుకొని కొట్టేటువంటి పరిస్థితులు ఉండే అంతకుముందు. సో ఇప్పుడు దాని నుంచి మనం ఓన్లీ పైపునే ఇట్లా తీసుకొని వెళ్ళడం వలన అయితే అన్నదాతకు అయితే చాలా వరకు శ్రమ అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఏంటంటే మనకు ఆ ఫోర్స్ ఏదైతే మనకు ఆ మందు పడేటువంటి ఫోర్స్ ఉందో ఆ ఫోర్స్కి ఏదైనా పురుగు ఉన్నా కూడా మనకైతే ఎగిరిపోనికైతే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అంతకుముందు మనము ఒక ఎకరా పొలానికి మందు కొట్టాలంటే దగ్గర దగ్గర రెండు నుంచి మూడు గంటల సమయం అయితే పట్టేది. మనం ఛార్జింగ్ పంపుతో కొట్టినా లేకపోతే మామూలుగా పెట్రోల్ పంపుతో కొడితే ఇంకొంచెం తక్కువ సమయం అయితే పట్టేది. దీంతో తైవాన్ స్ప్రేయర్కు మనము ఒక యాభై మీటర్ల పైపును అయితే అటాచ్ చేసి కొట్టడం వలన అయితే ఒక నలభై నిమిషాల్లో మనం ఒక ఎకరం పొలం అయితే కొట్టగలుగుతున్నాము. నేనైతే ఈరోజు ఒక నలభై నిమిషాల్లో ఒక ఎకరం పొలం అయితే కొట్టాను. దీని ద్వారానైతే అన్నదాతలకు చాలా వరకు అయితే మేలే ఉంటుంది. అంతేకాకుండా మళ్ళా మనము అంతకుముందు ఏ విధంగా ఉండేదంటే కొంచెం దిగుబాటు పొలాలలో చాలా వరకు అన్నదాతలు మస్తు అంటే మస్తు ఇబ్బంది పడేవాళ్ళు. మన వేటు ప్లస్ మన డబ్బా వేటు మొత్తం వేసుకొని కొట్టేటప్పటికి చాలా వరకు కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు కేవలము మనకు పైపునైతే ఈ విధంగా వేసుకొని కొట్టడం వల్ల అన్నదాతకు ఎంతో కొంత శ్రమ అనేది తగ్గుతుందని నా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు తైవాన్ స్ప్రేయర్ ఉంటే అదే విధంగా పనిచేస్తుంది.